ఈరోజు మనతోని మాట్లాడడానికి mahabubabad R C O గారు రత్నకుమారి మేడం గారు ఉన్నారు. మేడం గారు చెప్పండి, మీ పరిధిలో ఎన్ని ఎన్ని పాఠశాలలు, కాలేజీలు ఉన్నాయి? అవి సీట్లు ఫిల్అప్ అయినాయా? ఇంకా ఫిల్అప్ అయ్యే ఏమైనా ఉన్నాయా?
పదహారు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయండి mahabubabad రీజన్లో. రెండు డిగ్రీ కాలేజీలు ఉన్నాయి, నెక్స్ట్ యూఆర్జేసీలు ఉన్నాయి, స్కూల్స్ మినీ గురుకులాలని ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ఉండేటటువంటి రెండు ఉన్నాయి. ఇలా పదహారు ఉన్నాయండి. వీటిలో ఇంకా సీట్లు సీట్లు అడిగారా మీరు?
ఎస్.
ఆ సీట్లు ఏమి లేవండి, నాలుగు లిస్టులు ఐదో తరగతి గురుకులాల్లోనూ ఈ ఏకలవ్య స్కూల్స్లో ఆరో తరగతికి ఎంట్రన్స్ కండక్ట్ చేసి నాలుగు లిస్టులు సెలక్షన్ లిస్టులు పెట్టేసి ఫిలప్ అయిపోయినాయి. ఇంకా అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి కూడా. హెడ్ ఆఫీస్ లెవెల్లోనే ఫిలప్ చేస్తూ ఉన్నారు. మా దగ్గరకు వచ్చిన అప్లికేషన్స్, ఈవెన్ రికమెండేషన్తో వచ్చిన అప్లికేషన్స్ కూడా మేము హెడ్ ఆఫీస్కి అప్లోడ్ చేస్తూ ఉన్నాము. మేమేమీ ఇక్కడ మా పరిధిలో మేము నింపడం లేదండి, నింపొద్దని మాకు ఇన్స్ట్రక్షన్స్. కాబట్టి మా సెక్రటరీ మేడం సీతాలక్ష్మి గారు ఎప్పటికప్పుడు మాకు మానిటరింగ్ మానిటరింగ్ చేస్తూ జూమ్ మీటింగ్లు కండక్ట్ చేస్తూ చేస్తూ ఉన్నారు.
గురుకులాలు అంటేనే ఫుడ్ ఫుడ్ పాయిజన్ కేసెస్ చాలా మన తెలంగాణ రాష్ట్రం చాలా చూస్తున్నాం. అలాంటి మీ పరిధిలో డైట్ మెయింటెనెన్స్ ఎలా ఉంది మేడం? డైట్ ఇంప్లిమెంటేషన్ జరుగుతుందా?
ఖచ్చితంగా జరుగుతుందండి. పోయిన సంవత్సరం డిసెంబర్ పద్నాలుగో తారీఖున కామన్ డైట్ మెను అని ఇంప్లిమెంటేషన్ స్టేట్ లెవెల్లో చేపించారు సెక్రటరీ గారు. అది ట్రైబల్ వెల్ఫేర్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అరేంజ్ చేశారు అది కామన్ డైట్ మెను. ఈవెన్ పదకొండు గంటలకు కూడా పిల్లలకి స్పెషల్ స్నాక్స్ మేము సర్వ్ చేయాలి. మీకు ఇప్పుడు ఫొటోస్ కూడా నేను చూపించాను. ఆ స్పెషల్ ఆ చార్ట్లో, ఆ మెనూ చార్ట్లో ఏముంటుందో పదకొండు గంటలకి పల్లి పట్టి అయితే పల్లి పట్టి, ఆ బనానా అయితే బనానా, ఏదైతే ఉంటుందో అవి ఇవ్వాలి. నాలుగున్నరకు కూడా మేము స్నాక్స్ ఇవ్వాలి, ఇస్తున్నాము. ఈవెన్ అల్లం టీ అలాంటివి కూడా స్పెషల్ ఇంక్లూడ్ చేశారు, మేము ఇస్తున్నాము. నెలలో నాలుగు సార్లు చికెన్ ఉంటుంది. నిన్న కూడా ఇరవై ఆరో తారీఖు నాలుగో సండే చికెన్ సర్వ్ చేశాము. స్పెషల్ టిఫిన్లు కూడా ఉంటాయి మాకు. మంగళవారం ఇడ్లీ, నెక్స్ట్ గురువారం ఏమో బోండా, లేకపోతే పూరి ఉంటుంది. బోండా చేస్తారు, పూరి అయితే టైం పడుతుందని. సండే చపాతీ ఉంటుంది. ఇవి కూడా పెట్టారు, నిన్న కూడా పెట్టారు, మొన్న సాటర్డే కూడా పెట్టారు. సాటర్డే అయితే బజ్జీ, పకోడీ, ఆనియన్ పకోడీ, ఎగ్ బజ్జీ అలాంటివి ఉంటాయి. అవి కూడా ప్రిపేర్ చేయించి పెట్టేస్తున్నామండి. అసలు ఏ ఇబ్బంది లేకుండా మెనూ కంపల్సరిగా స్ట్రిక్ట్గా ఫాలో అవుతాం మేము. ఇటు ఐటీడీఏ పిఓ మేడము ఇన్స్ట్రక్షన్స్, అటు హెడ్ ఆఫీస్ గురుకులం సెక్రటరీ మేడం ఇన్స్ట్రక్షన్స్, ఎప్పటికప్పుడు కూడా జూమ్ మీటింగులు పెట్టి ఫిజికల్గా కూడా మీటింగులు పెట్టి మానిటరింగ్ చేస్తారు. మాకు హెడ్ ఆఫీస్ నుంచి స్టాఫ్ నర్సులు, ఏఎన్ఎంలు వీళ్ళకు కూడా పెనాషియా పెనాషియా అని ఒక టీం ఉంది. ఆ టీం కూడా ఈ స్టాఫ్ నర్సులు ఏం చేస్తున్నారు, సిక్కు పిల్లలకి స్పెషల్ డైట్ పెట్టడం, క్లీనింగు, ఇవన్నీ కూడా మానిటరింగ్ చేస్తారు. వాళ్ళకి రిపోర్ట్ పంపించాలి, ఫొటోస్ కూడా పంపించాలి. ఇవి జియో ట్యాగ్డ్ ఫొటోస్. మా ప్రిన్సిపల్స్ కూడా జియో ట్యాగ్డ్ ఫొటోస్ పంపి పంపిస్తారు గ్రూప్స్లో. అంటే టైం పడుతుంది, డేట్ పడుతుంది, అన్నీ పడతాయి. అవి ఎక్కడ మ్యానిపులేట్ చేసేటటువంటి ప- పరిస్థితి లేదండి. ఇప్పుడు ఎక్కడికక్కడ అలర్ట్గానే ఉండి జాగ్రత్తగా చేసుకుపోతున్నాం.
మొన్నటికి మొన్న కొత్తగూడ కొత్తగూడ కానీ గంగారంలో కానీ కంప్లైంట్లు మీ దగ్గర మీ మీ పరిధిలో వచ్చినట్టు చూసాము. మీరు వాటిని విజిట్ చేయడం జరిగిందా మేడం?
ఎస్ సార్, నెక్స్ట్ డేనే ఇరవై మూడో తారీఖున ఆర్డీఓ మేడం సీతక్క గారు, minister madam, honourable minister madam Seethakka గారి పర్యటన సందర్భంగా ఆర్డీఓ మేడము వెళ్ళి ఆ స్కూల్ని విజిట్ చేసినప్పుడు కొన్ని క్యాబేజీ పాడైపోయినాయి అని అవి బయట పడేద్దామో లేకపోతే ఆ వెండర్కి రిటర్న్ చేద్దామో అని గోను సంచిలో పెట్టి కట్టి పక్కన పెట్టారు. అదే అవే చూసి మేడము విజిట్లో, ఆర్డీఓ గారి విజిట్లో అలాంటివన్నీ కూడా గమనించినప్పుడు అవి న్యూస్లోకి వచ్చింది. ఆ నెక్స్ట్ డేనే ట్వంటీ ఫోర్త్నే నేను వెళ్ళి విజిట్ చేశాను స్కూల్ని మొత్తం. ట్వంటీ ఫోర్త్ అక్కడ గిరిజన దర్బారు దానికి అటెండ్ అయ్యాను. ఆ స్కూల్ని కూడా విజిట్ చేసి మొత్తం కూడా మానిటరింగ్ చేసి మీ మీటింగ్ పెట్టి ప్రిన్సిపల్ గారికి స్టాఫ్ కూడా అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందండి. అలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకుంటాను.
విద్యార్థి తల్లిదండ్రులు సీట్లు ఫిల్అప్ ఇంకా కాలేదని మీ చుట్టూ తిరుగుతున్న దానికి విద్యార్థి తల్లిదండ్రులకు మీరేం?
సీట్ల కోసం మా దగ్గరకు అసలు రావాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఎంట్రన్స్ రాసి వెయిటింగ్లో ఉన్నటువంటి వాళ్ళు క్వాలిఫై అయ్యి వెయిటింగ్లో ఉన్నటువంటి వాళ్ళని హెడ్ ఆఫీసే ఆ లిస్ట్ ప్రకారంగా పంపి స్కూల్స్కే పంపించేస్తున్నారు. కానీ ఎంట్రన్స్ రాయకుండా ఇంకా తెలియని రీతిగా సీట్లు ఉన్నాయేమో అని చాలామంది వస్తున్నారు ఆఫీస్కి. అయినప్పటికీ మేము రిజెక్ట్ చేయకుండా అప్లికేషన్ తీసుకుంటున్నాము. తీసుకొని head office academic section instructions ప్రకారంగా మేము హెడ్ ఆఫీస్కి ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తున్నాము. మొన్న ఇరవయో తారీఖున, మొన్న సాటర్డే కాకుండా అంతకుముందు సాటర్డే ఇరవయో తారీఖున మా ఆఫీస్ స్టాఫ్ గణేష్ అన్న అతని సీనియర్ అసిస్టెంట్ కూడా హెడ్ ఆఫీస్కి అప్లికేషన్స్ అన్నీ ఇచ్చి పంపించడం జరిగింది. ఈఎంఆర్ఎస్ ఏకలవ్య వాటికి వచ్చిన అప్లికేషన్స్ కూడా మేము హెడ్ ఆఫీస్కి అప్లోడ్ చేయడం జరిగింది. మూడు వందల యాభై ఏడు అప్లికేషన్స్ హెడ్ ఆఫీస్కి పంపించడం జరిగింది. ఐదో తరగతి ఆరో తరగతి కావాల్సిన అడ్మిషన్స్ కోసం వచ్చిన రిక్వెస్ట్లు పేరెంట్స్ని మేము ఎక్కడ వాళ్ళని తిప్పించేది కానీ చికాకు చేసేది కానీ లేదండి. కాకపోతే బాగా డిమాండ్ ఉంది కాబట్టి అలాగా వాళ్ళ అవసరాన్ని బట్టి వస్తున్నారు. అయినప్పటికీ మేము ఆ అప్లికేషన్స్ తీసుకుంటున్నాం, హెడ్ ఆఫీస్ పంపిస్తున్నాం హైదరాబాద్కి.
Thank you madam. ఇది ఈరోజు రత్నకుమార్ గారితో ముఖాముఖి.